Senior hero Vadde Naveen గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కెరీర్ తొలినాళ్లలో ఎన్నో హిట్ సినిమాలలో నటించిన వడ్డే నవీన్ ఈ మధ్య కాలంలో మాత్రం ఎక్కువ సంఖ్యలో సినిమాల్లో నటించడం లేదు. అయితే ఆయన సినిమాల్లోకి రీఎంట్రీ ఇస్తున్నారని, నిర్మాతగా అదృష్టాన్ని పరిష్కరించనున్నారని గత కొన్ని రోజులుగా వార్తలు ప్రచారంలోకి వస్తున్నాయి. నాలుగేళ్ల క్రితం ఎటాక్ అనే సినిమాలో నటించిన నవీన్ పూర్తి స్థాయిలో సినిమాల్లోకి రీఎంట్రీ ఇస్తే ఫ్యాన్స్ ఆనందానికి సైతం అవధులు ఉండవని చెప్పవచ్చు. హ్యాండ్సమ్ హీరోగా పేరు సంపాదించుకున్న వడ్డే నవీన్ తన సినిమాల ద్వారా ఫ్యామిలీ ఆడియన్స్ ను ఎంతగానో మెప్పించారు. కోరుకున్న ప్రియుడు, పెళ్లి, మనసిచ్చి చూడు సినిమాలు ఆయన కెరీర్లో కమర్షియల్ హిట్లుగా నిలవడంతో పాటు తిరుగులేని క్రేజ్ ను తెచ్చిపెట్టాయి. వరుసగా విజయాలు అందుకున్న సమయంలోనే కొన్ని ఫ్లాపులు ఈ హీరో కెరీర్ కు మైనస్ అయ్యాయి. అయితే వడ్డే నవీన్ భార్య నందమూరి కుటుంబానికి చెందిన వ్యక్తి కావడం గమనార్హం. వడ్డే నవీన్ భార్య నందమూరి రామకృష్ణ కూతురు చాముండేశ్వరి కాగా కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్లకు ఈమె వరుసకు సోదరవుతుంది. అయితే తర్వాత రోజుల్లో వేర్వేరు కారణాల వల్ల నవీన్, చాముండేశ్వరి విడాకులు తీసుకోవడం జరిగింది. ఒకానొక సమయంలో వ్యక్తిగత సమస్యల వల్లే వడ్డే నవీన్ సినిమాలపై దృష్టి పెట్టలేక సినిమాలకు దూరం అయ్యాడని ఆయన అభిమానులు భావిస్తారు. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో పాన్ ఇండియా సినిమాల హవా నడుస్తోంది. ఈ సమయంలో సరైన ప్రాజెక్టుతో ఆయన సినిమాల్లోకి రీఎంట్రీ ఇస్తే బాగుంటుందని అభిమానులు ఫీల్ అవుతున్నారు. సినిమాలకు సంబంధించి వడ్డే నవీన్ ప్రణాళికలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూడాల్సి ఉంది.